పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్లడం ఖాయమని అన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్లడం ఖాయమని అన్న మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్గొండ పట్టణంలో మీడియా సమావేశంతో మాట్లాడుతూ నన్ను విమర్శించే అర్హత కోమటిరెడ్డి సోదరులకు లేదని అన్నారు. సాగర్ నీళ్లను ఆంధ్రకు అమ్మి అప్పటి సీఎం వైఎస్ఆర్ వద్ద ముడుపులు తీసుకున్న వెధవ కోమటిరెడ్డి సోదరులు అని అన్నారు. నా చరిత్ర ఏంటో మీ చరిత్ర ఏంటో చర్చ పెడదామా అంటూ సవాల్ విసిరారు. తమ కుటుంబ చరిత్ర ఆస్తులపై మీడియా మిత్రులు విచారించాలని జగదీష్ రెడ్డి కోరారు. కోమటిరెడ్డి సోదరుల బలుపు అణగొడతామని అన్నారు. వాళ్ళు జిల్లాకు పట్టిన శని అంటూ విమర్శించారు. వ్యక్తిగత ఆరోపణలు చేయడం నాకు అలవాటు లేదని, అలా చేయడం మొదలు పెడితే కోమటిరెడ్డి బ్రదర్స్ ప్రజల్లో తిరగలేరని హెచ్చరించారు. గత 120 రోజుల పాలనలో ప్రజలకు పనికొచ్చే పనులు ఏమైనా చేశారా అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ముమ్మాటికి బీజేపీలోకి పోతాడని కాంగ్రెస్ మంత్రులే లీక్ చేశారని ఆరోపించారు. కేసీఆర్ జోలికొస్తే తన్ని తరిమేస్తా అంటూ జగదీష్ రెడ్డి హెచ్చరించారు.
వాళ్ళు మతి భ్రమించినట్టు పదవిని నిలబెట్టుకోవడం కొరకు ఒకడు, పదవిని తెచ్చుకోవడం కొరకు ఒకడు పోటీ పడుతూ ఒక వేట కుక్కల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దగ్గర నుంచి గుంజుకోవాలని తమ్ముడు, తమ్ముని దగ్గర నుంచి తమ్ముడు రాకుండా అది నిలబెట్టుకోవాలని అన్న, కేసీఆర్ని ఎవడెక్కువ తిడితే వాడు మనవాళ్ళం అనిపించుకుందామని చెప్పి ఏ రేవంత్ రెడ్డిని అయితే వీళ్ళు కాదన్నారో ఆనాడు వాడు 25 పెట్లు కోట్లు పెట్టుకొనుకున్నాడు, ఇది తెలుగు కాంగ్రెస్ చేసిండు, సైకిల్ కాంగ్రెస్ చేసిండు అని మాట్లాడిన వీళ్ళు ఇవాళ పొద్దున్నే పోయి ఇద్దరు పోటీపడి రేవంత్ రెడ్డి బూట్లు ఒకడు ఒకడు గుంజుకొని తుడుస్తున్నాడు అనే విషయం ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ఆఫీసులో అటెండర్లు చర్చించుకుంటున్నారు. ఇంత గలీజ్గాన్లు వాళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ గురించి మాట్లాడుతున్నారు, నా గురించి మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి మాట్లాడడానికి. రాజకీయాలని వ్యాపారమయం చేసి దళారీల్లాగా పార్టీ నమ్ముకొని వీళ్ళమ్ముడు పోయి పార్టీని నమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తల్ని మోసం చేసిన చీటర్సు గివీళ్ళు మాట్లాడతారు మా గురించి. ఏ రకంగా 20,000 కోట్లకు ఆనాడు బీజేపీకి కాంగ్రెస్ పార్టీని అమ్మి ఎట్లా ద్రోహం చేసిండో కాంగ్రెస్కి ఉంది ప్రజలందరి మధ్యలో. ఇప్పుడు ఈ జిల్లా శని, ఈ జిల్లాకు పట్టిన శని వీళ్ళిద్దరు. ఏ అర్హతతో మాట్లాడుతున్నారు వీళ్ళు? సోనియా గాంధీకి పార్టీ నడిపోస్తలేదని చెప్పాను, రాష్ట్ర ఇన్ఛార్జ్ చేసిన ఆయన కొనేసిండు, రేవంత్ రెడ్డి కొనేసిండు పైసలు పెట్టి అని చెప్పిండ్రు. ఒక దిక్కు కాంగ్రెస్లో వండుకుంటూనే బీజేపీతోని అంటగాగినరు.
పదవుల కొరకు, పైసల కొరకు పార్టీలను అమ్ముకునే వీళ్ళు, వాళ్ళను వాళ్ళు అమ్ముకునే విధవలు వీళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడారు. కేసీఆర్ కాలి గోటిని కూడా పుట్టుకునే అర్హత లేని వాళ్ళు వీళ్ళు. వీళ్ళ నాయకుడే లిల్లీ పుట్టు, అందులో సందేహమే లేదు. వీరి ముఖానికి దాని అర్థం కూడా తెలియదు వెంకరెడ్డి అంటానికి. 100% లిల్లీ పుట్లు వీళ్ళు. కేసీఆర్ అనుభవం ముందట, కేసీఆర్ కమిట్మెంట్ ముందట, ప్రజల పట్ల కేసీఆర్కు ఉండే ప్రేమ ముందట గీ దళారీలు, గీ బ్రోకర్లు, గీ వీళ్ళు లిల్లీ పుట్లు కాకపోతే ఏముంటుంది? ఉందా 120 రోజుల పరిపాలనలో ఒక్కటంటే ఒక్కటి ఏదన్నా ప్రజలకు పనికొచ్చే మాట? అసలు సమస్యలు పక్కదారి పట్టించి కరువు సమస్య లేనే లేదన్నట్టు నటిస్తూ ఏం మీకు 125 రోజుల్లో ఏం కేసు పెట్టగలిగింది? ఏం దొరకబట్టింది ఈ ముఖాలకి? కేసీఆర్ ఒక వైట్ పేపర్ లాగా ఉన్నాడు, ఒక మల్లెపూలాగా ఉన్నాడు. 120 రోజులు కాదు, మీరు 1020 రోజులు వెతికినా, మీ జీవితకాలం వెతికినా కేసీఆర్ దగ్గర మచ్చ చూడలేరు మీరు. కేసీఆర్ పైన ఒక మచ్చ చూడలేరు, కేసీఆర్ పైన బురద వేయలేరు అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ప్రవర్తన కూడా అట్లే కనపడతా ఉంది. ఎక్కడ కూడా మోడీని ఒక మాట అనడం లేదు. వాస్తవానికి కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండు, 120 రోజులుగా కేసీఆర్ మీద లేస్తున్నావు, ఒంటికాల మీద కుక్కలాగా అరుస్తాను. నీ పోటీ ఎవరితోని? మోడీతోనే కదా, బీజేపీతో కదా. రాహుల్ గాంధీ ఏమో మోడీని దయ్యమని, ఈ దేశానికి పట్టిన దరిద్రమని మాట్లాడుతుంటాడు. నువ్వు మోడీ మేరా బడాబాయ్, నేను గుజరాత్ మోడలే చేస్తా, గుజరాత్ మోడల్ ఈ దేశానికి చీకటి రాజ్యము అని చెప్పిండు రాహుల్. ఓహో, బడేబాయ్ చోటబాయ్ ఎప్పటికైనా ఒకటే అవుతారు కదా అని. దానికి కొత్తగా కేసీఆర్ చెప్పింది ఏం లేదు దాంట్లో. రేవంత్ చెప్పిన మాటల్ని ప్రజలు అనుకుంటున్న విషయాన్నే చెప్పిండు. రాహుల్ గాంధీని మోడీ అరెస్ట్ చేయడానికి సిద్ధమైన రోజు కూడా ఒక్క మాట మాట్లాడలేదు. ఏంది లాలూచి? కాంగ్రెస్కు కొనసాగించే అలవాటు లేదు ముఖ్యమంత్రులను ఎప్పుడు కూడా, ఏడాదికి 2 ఏళ్ళు మార్చే అలవాటు ఉంది. అందుకే కాంగ్రెస్ మార్చే పరిస్థితి వచ్చినప్పుడు ఈయన అందులో పోవడానికి రూట్ ఏర్పాటు చేసుకున్నాడు మోడీతో అని చెప్పేసి అని రాజకీయ పరిశీలకులు మాట్లాడుతున్నారు. ప్రజలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ ప్రవర్తన కూడా అదే పద్ధతిలో ఉన్నది కాబట్టి రేపటికి రాస్తా సరిగ్గా పెట్టుకోవడం కొరకే మోడీని ఏమనడం లేదు అని కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు మాకు సమాచారం ఇస్తున్నారు. ఇది ఎప్పటికి మావాడు కాదు సార్, జగదీష్ రెడ్డికి ఉద్యమాలతో ప్రజల కొరకు జైలు పోయిన అనుభవం చాలా ఉంది, రేపు పోవడానికి కూడా సిద్ధమే, అందులో డౌట్ లేదు. కానీ ఈ చిల్లర నాయాలు అనుకుంటున్నట్టు వీళ్ళతోని కాదు తప్పు. కానీ మీరు దొంగలు, మీరు ఎప్పటికైనా ఒక రోజుకి మీరు చేసిన దొంగతనాలకు జైలు పోతారు. వ్యాపార సంస్థలు ముంచి, బ్యాంకులను ముంచి లోన్లు తెచ్చి ఏదైతే వందల కోట్లు మాయ అని చెప్పేసి అని పౌడర్లు వేసుకొని తిరుగుతున్నారో ఎప్పటికైనా మీరు ప్రజల సొమ్ము తిన్న కేసుల్లో జైలు పోయేది మీరు మాత్రమే. వాడు అంటున్నాడు ఓ దిక్కు 20,000 కోట్లు తీసుకొని మమ్మల్ని మోసం చేసిపోయింది, మీ సంగతి చెప్తాం అంటున్నాడు. వాళ్ళు కూడా మోసగాళ్ళు మీరు కాబట్టి 420లో మీరు పోతారు. ప్రజల కొరకు నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా. మా ఊరికి వెళ్ళండి, నా మూలాలు తీసుకోండి.
వీళ్ళయ్యా వీళ్ళ తాతల మూలాలు కూడా తీయాలి. వీళ్ళట ఆగర్భ శ్రీమంతులట, పుట్టడమే బంగ్లాలో పుట్టినరట, పుట్టేటప్పుడే బంగారు బట్టలు వేసుకొని పుట్టిరట. సిగ్గుండాలు మాట్లాడడానికి. మీ బతుకులేందో ఎవడి తెలియదురా. ఎక్కడి నుంచి వచ్చినా ఇవాళ రాజకీయాలు అమ్మి జిల్లా నల్లగొండ జిల్లాను అమ్మి నల్లగొండ జిల్లా ప్రజలు ఫ్లోరోసిస్ బారిన పడేసి ఆ నీళ్ళను ఆంధ్రప్రదేశ్కి అమ్మేసినందుకు రాజశేఖర రెడ్డి మీకు ఇచ్చిన భిక్షతోని నల్లగొండ జిల్లా రైతుల రక్తం దాగి నల్లగొండ జిల్లా ప్రజల మూలుగలు వీల్చి సంపాదించిన వెధవలు మీరు. మీరు మాట్లాడతారా నా గురించి? జూబ్లీహిల్స్లా క్లబ్బులల్లా పోజులు కొట్టేది మీరు. కోటి లక్ష రూపాయల అద్దాలు పెట్టుకొని లక్ష రూపాయల వాచ్లు పెట్టుకొని పోజులు కొట్టి తిరిగేది మీరు. నేను ప్రజలు ఉండటం నిత్యం. చెడి బతికిన ఎదవలు మీరు. తీసి బయట పెడితే తిరగలేరు మీ ముఖాల కూర్లల్లో.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.